మహబూబ్నగర్ జిల్లా, ముమ్మడి జిల్లా, మహబూబ్నగర్, ముమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో రేపు మన రాబోయే మన ముఖ్యమంత్రి గారు రెండో ముఖ్యమంత్రి అయిన కాబట్టి మాకు అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకు. ఈరోజు మా గిరిజన విద్యార్థులు కానీ, తాండా వాసులు కానీ ప్రతి దానికి 10 సంవత్సరాలు, గతం 10 సంవత్సరాలకి వెళ్ళి కూడా మాకు ఎలాంటి పనులు జరగలేదు. ప్రతి విలేజ్లో కానీ, ప్రతి తాండాలో కానీ ఏ ఏ అభివృద్ధి జరగలేదు. ఫస్ట్ మన ముఖ్య ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ పార్టీ మంత్రులు కానీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ ఎలాంటి అభివృద్ధి జరగలేదు కాబట్టి ఎలాంటి దానికి స్పందించలేదు. ఈరోజు మా గ్రామ పంచాయతీ భవనం కానీ, జీపీలు కానీ ఎలాంటి చేయలేదు. ధన్యవాదాలు చెప్తున్నాను. మన రేవంత్ రెడ్డి సీఎం కాబట్టి అందరికీ కోరికల నుంచి కాబట్టి జనాలు అందరూ తరలి తరలి రావాలి, సక్సెస్ చేయాలని, రేవంత్ అన్నకు సక్సెస్ చేయాలని చెప్పి మేము అందరినీ కోరుకుంటూ నమస్కారాలు చేస్తున్నాను. మళ్ళా రైతు బజార్లో కూడా మార్కెట్ కూడా చాలా చాలా ఇబ్బంది అయింది. మార్కెట్లో కూడా ఇబ్బంది అయింది. ఆ మార్కెట్ కూడా పార్కింగ్ ప్లేస్ కూడా లేదు. అక్కడ కూడా మన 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 ఎమ్మెల్యే గారు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్న గారు కూడా అందరికీ ధన్యవాదాలు చెప్పారు. అప్పుడు మార్కెట్లో అందరు రోడ్ల మీద అమ్ముతున్నారు. దానికి టై బజార్ కూడా వసూలు చేసుకుంటున్నారు. ఆ దాన్ని కూడా నేను స్పందిస్తాను, నేను అందరికీ నేను ఆ టై బజార్ కూడా బంద్ చేస్తానని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. దానివల్ల ఈరోజు మనము అందరు బీదోళ్ళకు అందరు సాయం న్యాయంగా చేస్తా అని చెప్పి మన అన్నకు గెలిపించడం జరిగింది. మన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్నగారికి మన మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీలో అందరూ తలా ఓట్లేస్తేనే ఇతను గెలిచాడు. మళ్ళీ ఇప్పుడు మన వంశీచంద్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీ గెలిపించి, ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ గెలిపించి కూడా మనము అక్కడ ఢిల్లీకి పంపిస్తేనే మన రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాబట్టి ప్రధానమంత్రిని చూడాలని మేము అందరి కోరికలను
నా పేరు ఛత్రపతి నాయక్. నేను మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీ యూత్ కాంగ్రెస్ నాయకుడిని. రేపు జరగబోయే పాలమూరు ప్రజా దీవెన సభకు రాబోతున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన మహబూబ్నగర్ జిల్లాలో, మన మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీలో మొట్టమొదటిసారిగా వస్తుంది కాబట్టి వారికి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ ఈ సభకి వచ్చి విజయవంతం చేయాలని. ఎందుకంటే ఇక్కడ మహబూబ్ నగర్లో గత ప్రభుత్వంలో అక్రమ అవినీతి మరియు ఎన్నో అక్రమ కేసులు జరిగేవి కాబట్టి ఇప్పుడు స్వచ్ఛ వచ్చింది కాబట్టి అందరు రావచ్చు, అందరూ స్వచ్ఛగా పనిచేసుకోవచ్చని మన మహబూబ్ నగర్ ఎమ్మెల్యే గారు అందరికీ స్వచ్ఛ ఇచ్చిండ్రు కాబట్టి రేపు జరగబోయే సభకు అందరూ మా బంజారా, మా లంబాడి, మా గిరిజన విద్యార్థి సంఘ అందరూ కలిసి వచ్చి ఈ యొక్క ప్రజా దీవెనను సక్సెస్ చేయాలని, విజయం చేయాలని కోరుతున్నాను. జై.